సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు కోటి గోవింద నామాలపారాయణం స్వర్ణగిరిలో జరిగింది. ఈ కార్యక్రమంలో కోదాడ నుండి మహాలక్ష్మి సేవా కమిటీ రామిశెట్టి కృష్ణవేణి ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది పాల్గొన్నారు. సువర్ణ రామతులసి, విజయమ్మ, శ్రీహరి, శ్రీను, రమేష్, వెంకటేశ్వర్లు, అరుణ, లక్ష్మి, అన్నపూర్ణ, సైదమ్మ, మహాలక్ష్మి, మల్లేశ్వరి, సరస్వతి, గీతా, నీలిమ, సత్యవతి, రుక్మిణి తదితరులు పాల్గొన్నారు. సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. బంగారు శివలింగం దగ్గర ఈ శ్రీయంత్రం మొన్ననే ప్రతిష్ఠించారు. దసరా అప్పుడు పెద్దది శ్రీయంత్రం, అమ్మవారి దయ. శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మీదేవి నమః. దుమ్ దుర్గాయ నమః. శ్రీమాత్రే మహాలక్ష్మి.
ఎన్నండి?
రెండు వందల యాభై రెండు వందల యాభై శ్రీయంత్రాలు కొత్తగా మొన్ననే ఒక two three months two months అయింది.
రెండు వందల యాభై శ్రీ యంత్రం.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. తొమ్మిది అడుగులు శ్రీ యంత్రం అమ్మవారి. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. శ్రీమాత్రే నమః.
పట్టుకోవాలి, పట్టుకోవాలి. స్టార్ట్. గోవింద జయ గోవింద, గోవింద గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, గోవింద.